ఏంట అమృత చంద్రుతో ట్విట అయిపోయిందా ఏంటి కొడవా నేను చంద్రుతో ఎప్పుడు కావాలంటే అప్పుడు పాడుకుంటాను నీకెందుకు నాకేం లేదమ్మా పాప నువ్వు ఇక్కడ వాడితో ట్వేట్ పాడుతున్నావు వాడు అక్కడ వేరే అమ్మాయితో ట్వీట్ పాడుతున్నాడు అయినా నాకెందుకులే నేను ఊరెళ్తున్నాను నీతో చెప్పేదానని వచ్చాను అంతే ఏదో చెప్పాలని వచ్చావు చెప్పకుండా వెళ్తే చంపుతా చెప్పకపోతే నన్ను చంపుతావు చెబితే వాడిని చంపుతావు అయినా నిజం నిర్భయంగా చెప్పేస్తాను చూడు సిస్టర్ చంద్రుని అనుకున్నంత అమ్మాయి కూడా వాడికి ఆడపిల్లలంటే చెరుకు ముక్కలతో సమానం ఎంతో మంది కాలేజీ అమ్మాయిలు వాడితో తిరిగి క్లాస్ తప్పారు రీసెంట్ గా ఒక అమ్మాయి నెల కూడా తప్పింది అమ్మాయి గండు పులిరాజు గారు అమ్మాయి మహేశ్వరి చూడమ్మా నా స్నేహితుడు చెల్లెలు కాబట్టి చెప్తున్నాను ఇంతటితో నువ్వు చంద్రుని మర్చిపోవడం మంచిది నేను వస్తాను మీ శ్రేయోభిలాషి నమస్కరించి రాయినది నర్సాపురంలోని జడ్జి రాజశేఖర్ గారి ఇంట్లో ఉంటున్న చంద్రశేఖర్ అనే కుర్రాడు మీ అమ్మాయి మహేశ్వరిని ప్రేమించాడు మీకు తెలియకుండా మీ అమ్మాయిని లేపుకెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నాడు అరవిందనా అరవిందనా మన ఎవరు ఎవరో కొడుతున్నారనా హలో హలో అయ్యగారు అయ్యగారు ఇదే కూడా కారు తగ్గ కూర్చోండి కూర్చోనంటే ఒరగారు అంటే కొరగారు అండి అయ్యగారు ఏ ఏ నువ్వు కాబుండ్రా ఏయ్ వండి ముక్కలు ముక్కలుగా నడకండి రా ఎవరనుకున్నావురా నా ఫ్రెండ్ మీద చేవేస్తే ఏం జరిగిందో చూసావు కదా మళ్ళీ వాడికి ఏమైనా జరిగిందనుకో పెట్రోల్ ట్యాంక్ తో రాను పెట్రోల్ ట్యాంక్ తో వచ్చి నిన్ను నీ పంగళం తగలబెడతాను జాగ్రత్త జజ్జీ కర్నారా మేడం క్యాంప్ కి వెల్లారు ఎందుకు అరవింద్ చంద్రులు పుల్లరాజు గారి ఇంటికి వెళ్ళి ఆయన కారణం తగలబెట్టారు మేడం యావని భౌగరు నేను రాజు గారితో మాట్లాడొచ్చాను యావనరు ఎస్పి గారు కూడా ఎంతో చెప్పి చూశారు ముందు గనలేదు తర్వాత కొత్త కార్ కొనిస్తామంటే సరే అన్నారు ఓలే ప్రాబ్లం సాల్వ్ అయి ఎక్కడ ఎక్కడి సాల్వ్ అయింది ఇంకా రేజ్ అయింది అదేంటి రాజు గారు ఒప్పునరు కదా రాజు గారు ఒప్పుకున్నా చెప్పల్సిన వాళ్ళ తమ్ముడు మాత్రం ఇంకా కోపంగానే ఉన్నాడు ఎప్పుడేం జరుగుతుందో ఏమో కొన్నాళ్ల పాటు వాళ్ళిద్దరిని ఎక్కడైనా దూరంగా పంపితే మంచిదని ఎస్ఐ గారు కూడా చెప్పారు అయితే తిరుపతిలో అక్కడ నానా నానా వాడి జడ్చి మేము తిరుపతి ఎందుకు వెళ్ళాలి తప్పు చేసింది వాడు వాడి మనిషిలే కదా చంద్రుని కొట్టింది ఆ బైక్ తగలబెట్టింది అది కాదురా ఇట్రా చంద్రు మంచివాడని నీకు నాకు తెలుసు కానీ బయట వాళ్ళకి తెలియాలిగా ఇదిగో ఎవరో చంద్రు గురించి చెడుగా రాసిన లెటర్ ఏంటిది చంద్రు గురించి అన్యాయంగా పిచ్చి రాతలు రాసావు నిన్నే అడిగేది నేనేం తప్పుగా రాయలేదు అతనే అమ్మాయిని మోసం చేసి మనమంతా ఏం తెలియనట్టు నటిస్తున్నాడు కేము చెప్పకపోతే నేను కూడా నోరు ఉంటే ఉండేదాన్ని కేము చెప్పాడు అవును కావాలంటే వెళ్ళి అతన్ని అడుగు అడుగుతాను వాడు చెప్పలేదంటే చెల్లని కూడా చూడండి రే చంద్రో ఇక్కడే ఉంటే మనకేదో జరుగుతుందని మనవాళ్ళు కొంచెం భయపడుతున్నారు కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్దాం కదా ఎక్కడికి వెళ్దాం హైదరాబాదు అంటే కీము దగ్గర అవును వాడు మనకు చెప్పకుండా వెళ్ళిపోయాడు కదా అర్జెంట్గా రేపు పొద్దునే వెళ్లి స్ట్రాంగ్ బెడ్ కాఫీతో నిద్రలేపాలి పాల్ పాల్ నా పేరు గోపాల్ పైకి రావా నువ్వు పోయించుకునే అరగంట పాలకి పైకి రావాలా పోసిన పాలకే డబ్బులు ఇవ్వలేదు నీ మొహానికి డైలాగ్ ఏంటి తె పాట ఆపేసా ఆహా ఆడు నిన్నా కుట్టేసినాది మా నా కుట్టేసినాది గండు చీమా ఓ గండు చీమా ఏంటిది సింహ్రం అదృశ్యం అయిపోయి శఖీలా కనపడుతుంది ఆహా శఖిలా అయినా పర్వాలేదు శఖీల ఏంటి ఏంటి అలా చూస్తున్నావు ఓ మా బాబాయ్ భవానీ శంకర్ గారు చూస్తున్నాడనా వాడి గోడ రంగు తప్ప గోడ రంగు తెలియదు ఆట గురించి అసలే తెలియదు వాడొక పిక్చర్ పట్టతలా వాడు రా రా నీ బిగి నన్ను బంధించి చంపేసాయి చంపుతారా ఒక్క ముద్దు పెట్టు నా పెదవులపై ఒక్క ముద్దు పెట్టు నేను ఎడతారా నీకు ముద్దు అయ్యయ్యో సకీలా నేను లోయలో పడిపోయాం కాపాడండి కాపాడండి ఏంటి నువ్వు షకీల లోయలో పడిపోయారా ఏంట్రా నాది బట్ట నాకు లేడీస్ బీట్ కొట్టడం తెలీదా నా గురించి నీకేం తెలుసురా పిల్ల కాకి బెదవా ఒక్కసారి టచ్ చేశారంటే లైఫ్ లాంగ్ డిక్కడా చుట్టూ తిరగాల్సిందేరా ఆ దరిద్రమైన మలయాళం సినిమాలు చూసి కళ్ళ గంట మానేసి చూపు చెత్త ఏంట్రాపు నువ్వు నువ్వు మా అన్న నిన్ను కంట కంటే ఏ గార్డెన్ కంటే బరువులు మోసుకొని బతికేది ఆ నాన్న తర్వాత వాళ్ళ నాన్న కన్నా గాడితో నువ్వే కౌంటర్ లో నాకు అరికి పోగులు పెడతా ఇంటి నంబర్ ఎంత నెంబర్ టెన్ వాడు ఇల్లు వీడేవాడు హౌసాడు బాబాయ్ ఉంటాడు విష్ణుమూర్తి ఉన్నాడా లోపల బెడ్డి దుప్పటికి మధ్యలో శాల్తీ ఉంటది వాడేమూర్తి దారా చూసావరా వైట్ హౌస్ లో బిల్ క్లింటన్ పడుకున్నట్టు పడుకున్నాడు వీడిని ఒకటే అంతేగానే లేచాడు ఇక్కడ లేపావనుకో మనల్ని చూసిన ఆనందంలో పిచ్చికొక్కలిసినట్టు అరుస్తాడు అక్కడ బాబాయ్ డిస్టర్బ్ అవుతాడు వీడిని బయటికి తీసుకెళ్దాం పదే ఈ మనిషి మంచంతో సహా మాయమయ్యాడు బాబాయ్ బాబాయ్ గోపాల్ గోపాల్ బాబాయ్ ఎక్కడ కనిపించడం లేదు తీసుకెళ్ళింది ఆయన నేను నిన్నకుందానే ఆయన ఒంట్లో బాధ్యత ఏంటి మంచంతో మోసుకెళ్ళారు మంచంతో మోసుకెళ్ళారా ఎవర్రా పట్టుకోయ నాకేం తెలుసు నీ కోసం లోపలికి వచ్చారు ఓహో అయితే కచ్చితంగా అప్పులో అయి ఉంటారు నన్ను అనుకుని మోసుకెళ్ళిపోయి ఉంటారు ఒరే నేను ముందెళ్తాను నువ్వు వెనక్ వచ్చాయి ఓకే మనుషులు తీసుకొచ్చాయి నువ్వు వెళ్ళి బాబాయ్ తో వీడి క్లాస్ పీకి వస్తాను షాక్ ఇస్తే గానీ ట్రాక్ లోకి రాడు నువ్వు అయితే అతను ఎవరు రే చంద్రు నువ్వేంట్రా ఇక్కడ అయితే అరవింద్ నేను ఎత్తుకొచ్చిన మంచం మీద పడుకుంది నువ్వు కదా మీరా వి